హలో అండి, welcome to Lavanya randoms. మనం Manya boutique నుంచి ఎవ్రీ వీక్ చేస్తూనే ఉంటాము some of the other collections వీళ్ళు customised కానీ ఇది ఈ వీక్ వచ్చేసి కంప్లీట్ రెడీమేడ్సే. ట్రిపుల్ నైన్లో frocks, త్రీ పీస్ అట్లా తీసుకొని వచ్చారు. latest వెరైటీ అంతా. ఆ, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది ఇక్కడ dresses కి అదంతా. సో ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటున్నారు, నైంటీ పర్సెంట్ ఆన్లైన్లోనే వెళ్ళిపోతున్నాయి. సో మీరు ఇంకా ఇంకా అడుగుతున్నారు కాబట్టి ఇంకా కలెక్షన్స్ తీసుకొని వచ్చారు latest గా. సో మీరు ఇవి ఆ, ఒక స్పెషల్ అకేషన్ ఉంటేనే వేసుకోవాలి అని కాదు, డైలీ వేర్కైనా బాగుంటుంది, ఆఫీస్కైనా బాగుంటాయి. అండ్ మల్టీ యూజ్ అనమాట మనం చూపించేది ఏదైనా. చాలామంది ఆ, నన్ను ఎక్కడైనా కనిపించినప్పుడు వీడియోస్లో కూడా అడుగుతున్నారు, thank you so much, మాకు ఎఫర్ట్స్ తగ్గిస్తున్నారు మీరు అన్నీ చూపించి. సో మేము డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయి పర్చేస్ చేసుకుంటున్నాము అని. సో మనం చాలా రకాలు చూపిస్తాము, చాలా ప్లేసెస్లో చూపిస్తాము. సో మీకు ఏది ఫీజిబుల్గా ఉంటుంది, మీకు ఎక్కడ నచ్చుతున్నాయో అది మీరు ఫిక్స్ అయి తీసుకోవచ్చు. ఈ షాప్ వచ్చేసి Kphb road number ఫైవ్లో లొకేట్ అయి ఉంటుంది, హైదరాబాద్.
హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome to Manya fashion. మన స్టోర్ వచ్చేసి K P H B road number five near Malabar gold and diamonds దగ్గర లొకేట్ అయి ఉంటుంది. సో ఈ రోజు వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో మంచి cotton frocks in knee length and మనకి త్రీ పీస్ sets కూడా తీసుకొచ్చేసాం డిఫరెంట్ ప్యాటర్న్లో. సో ఫస్ట్ వచ్చేసి మనకు ఇది వచ్చేసి మనకు కొద్దిగా ఇక్కత్ కైండ్ ఆఫ్ స్టైల్లో తీసుకొచ్చేసాము. అండ్ డిఫరెంట్గా ఉంది design and colour combination. And చూసుకుంటే మనకి నెక్ షేప్ కూడా వీ నెక్ ప్రొవైడ్ చేసాము and three by fourth sleeves provide చేసాం. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది అండ్ విత్ లైనింగ్స్తో ఇచ్చేస్తున్నాము. అండ్ కింద చూసుకుంటే కంప్లీట్గా మనకి వన్ టైర్ కాన్సెప్ట్లో ఇచ్చేసి ఫుల్ ఫ్లేర్ అనేది ఇచ్చేసాం. ఈవెన్ మీరు వేస్ట్ దగ్గర ప్లీట్స్ చూసుకున్నా కూడా చాలా నీట్గా ఉన్నది. అండ్ సైజెస్ వచ్చేసి ఎం టు డబల్ ఎక్స్ఎల్ ఉన్నది. అండ్ లెంత్ వచ్చేసి మనకి forty four to forty five length ఉంటుంది. ఇన్ కేస్ లెంత్ అడ్జస్ట్ కావాలి అంటే ఇక్కడ ఒక చిన్న ఫిల్ట్ వేసేసుకుంటే ఇలా లెంత్ అనేది అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ దీంట్లోనే రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో, సో ఇది కూడా చాలా బాగుంది and easy to carry and rough and టఫ్గా యూస్ చేసుకోవచ్చు. మషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు హ్యాపీగా. ప్యూర్ కాటన్ కాబట్టి ప్రైస్ వచ్చేసి triple nine, M to double X L sizes అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో. సో చూసుకుంటే మనకి కంప్లీట్గా అన్ని frocks వన్ టైర్ కాన్సెప్ట్లోనే ఇచ్చేసాము. అండ్ ఫ్యాబ్రిక్ అయితే టూ సాఫ్ట్ ఉందండి, అసలు మీరు ఫ్యాబ్రిక్ క్వాలిటీ వైజ్ టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు. Price triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్, మంచి డార్క్ నావీ బ్లూతో వచ్చేసింది డిజైన్, చాలా క్లాసీగా ఉంది డిజైన్ కూడా. సో స్లీవ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్త్ ఉంది. ఇన్ కేస్ మీకు త్రీ బై ఫోర్త్ వద్దు అనుకుంటే మీరు ఆల్ట్రే I mean మీకు నచ్చినట్టుగా ఆల్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు స్లీవ్స్ కూడా. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ ప్రజెంట్ ఇప్పుడు ఎంతో trending అవుతున్న అకోబా fabrics లో, సో డిజైన్ వచ్చేసి కొద్దిగా యూనిక్గా తీసుకొచ్చేసాము డిఫరెంట్ ప్యాటర్న్లో. చూసుకుంటే చిన్న చిన్న బంచెస్ ప్యాటర్న్లో వచ్చేసాయి క్రీపర్ డిజైన్ కాన్సెప్ట్లో. అండ్ నెక్ షేప్స్ చూడండి ఎంత డిఫరెంట్ అండ్ యూనిక్గా తీసుకున్నామో నెక్ షేప్. సో మనకి ఇలా చిన్న కర్వ్ వచ్చేసి ఇక్కడ లీఫ్ నెక్ షేప్ స్టైల్లో వచ్చేసింది. అండ్ స్లీవ్స్ చూసుకుంటే మనకి షోల్డర్ పఫ్ వచ్చేసి కింద బార్డర్ కాన్సెప్ట్లో ప్రొవైడ్ చేసేసాము. M to double X L sizes అవైలబుల్గా ఉన్నాయి and triple nine shipping charges వచ్చేసి అడిషనల్. దీంట్లోనే నెక్స్ట్ రెడ్ కలర్, Each almost four to five colours ఉన్నాయి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి, అన్ని హిట్ అయిన కలర్సే. ప్యూర్ రెడ్ అండ్ నెక్స్ట్ వచ్చేసి లావెండర్లో కొద్దిగా డార్క్ షేడ్ తీసేసుకున్నాము. సో చూసుకుంటే మంచి ఫ్లేర్ ఇచ్చేసాము, చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్ షేప్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో వీటికైతే వన్ టైర్ కాన్సెప్ట్ కాదు, కంప్లీట్గా మనకి ఓన్లీ సింగిల్ ఫ్రిల్ వచ్చేసి ఉంటుంది. Price triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో లైట్ క్రీమ్ కలర్, పేస్టల్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. సో మీరు ఏది కావాలంటే అది పిక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ షేడ్లో తీసేసుకున్నాము. Price triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ కలంకారీస్లో సో మంచి గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి మనకి neck shape V neck shape వచ్చేసింది, బెల్ హ్యాండ్స్ ఇచ్చేసాము. అండ్ వన్ టైర్ కాన్సెప్ట్లో వచ్చేసింది ఫ్రాక్ అంతా. సో ప్రింట్ కూడా చాలా క్లాసీగా ఉంది, లోటస్ ప్రింట్ అండ్ మనకి బడ్స్ కైండ్ ఆఫ్ స్టైల్లో వచ్చేసింది, చాలా క్లాసీగా ఉంది. సైజెస్ వచ్చేసి ఎం టు డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉన్నాయి. Price triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ మంచి రాయల్ బ్లూ అండి, ఎలిఫెంట్ అండ్ పికాక్ కాన్సెప్ట్తో వచ్చేసింది. ఈవెన్ మనకి క్యామెల్ కూడా ఉన్నాయి, కంప్లీట్గా అనిమల్స్ డిజైన్తో వచ్చేసింది. చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. Price triple nine, shipping charges వచ్చేసి additional. M to double X L sizes. And next వచ్చేసి మనకి కౌలో అండి. సో చాలా మంది దీంట్లో బ్లాక్ కలర్ రీస్టాక్ ఎప్పుడు అవుతుంది అని అడిగారు. బట్ ఇది వచ్చేసి మనం బ్రిక్ మెరూన్లో తీసుకొచ్చేసాము, బెల్ స్లీవ్స్ ప్రొవైడ్ చేసాము. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ బ్లాక్ కలర్లో, సో బ్లాక్ కలర్లో వచ్చేసి ఈసారి కొద్దిగా డిఫరెంట్ ఫ్యాబ్రిక్తో తీసుకొచ్చాం. ఫ్యాబ్రిక్ అయితే టూ సాఫ్ట్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి డార్క్ మెరూన్ షేడ్లో తీసుకొచ్చేసాము. సో ఇది కూడా మనకి ఎలి కౌ డిజైన్తో వచ్చేసింది, నంది డిజైన్తో. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్గా మనకి కలంకారీ డిజైన్లోనే, బట్ ఇలా డాల్స్ అండ్ మనకి కంప్లీట్గా డోలా అండ్ ఇవన్నిటితో తీసుకొచ్చేసాము ప్రింట్స్ వచ్చేసి. సో చాలా అంటే చాలా క్లాసిక్గా ఉంది. Dark bottle green and with లైనింగ్స్తో ఇచ్చేస్తున్నాము, బెల్ స్లీవ్స్ వస్తున్నాయి. Price triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. దీంట్లోనే నెక్స్ట్ కలర్ ఎల్లో మీద కంప్లీట్గా బ్రౌన్ అండ్ బ్లూ కలర్తో వచ్చేసింది ప్రింట్స్. ఇది కూడా చాలా క్లాసీగా ఉంది, వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ video క్లియర్గా ప్రైజెస్ అనేది మెన్షన్ చేస్తున్నాము, అసలు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈవెన్ సైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నాము, ఎంత లెంత్ వస్తుందో కూడా మెన్షన్ చేస్తున్నాం. ఇది వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ కలర్ మీద కంప్లీట్గా మనకి ఎలిఫెంట్, పీకాక్ అండ్ క్యామల్ డిజైన్తో వచ్చేసింది. చాలా డిఫరెంట్గా ఉంది, వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈజీ టు క్యారీ అండ్ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది అవుట్ఫిట్ కూడా. And rough and tough use చేసుకోవచ్చు. కలర్ ఫేడ్ అవుట్ అయితే అస్సలు అవ్వదు, పర్సనల్గా మేము యూస్ చేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ ప్రజెంట్ ఎంతో trending అవుతున్న ఆరెంజ్ కలర్. సో ఇప్పుడు వచ్చేసి మనం ఈ బుద్ధా ఫేసెస్లో తీసుకొచ్చేసాం. ప్రీవియస్గా కొద్దిగా మోటిఫ్ అనేది ఈ ఫేస్ అనేది కొద్దిగా పెద్ద పెద్ద డిజైన్ ఉన్నది తీసుకొచ్చాము. బట్ ఈసారి వచ్చేసి కొద్దిగా చిన్న చిన్న డిజైన్ ఉన్నది తీసుకొచ్చాము. సో రీస్టాక్ అయితే చేసాము ఆరెంజ్ కలర్లో. Price triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ కౌస్లోనే ఇది మంచి డార్క్ మెరూన్ కలర్, మెరూన్ కలర్లో తీసుకొచ్చేసాం. V neck with bell sleeves ఇచ్చేసాము. కంప్లీట్గా కలంకారీ ఫ్యాబ్రిక్ ఇది, మంచి సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ అండి, ఈ పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి డిమాండింగ్గా ఉంది అండ్ అయిపోయిన కొద్దీ రీస్టాక్ చేస్తూనే ఉన్నాము. సో ఇది వచ్చేసి పింక్ కలర్లో తీసుకొచ్చేసాం. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. వన్ టైర్ కాన్సెప్ట్లో తీసుకొచ్చేసాం. నెక్స్ట్ వచ్చేసి నియాన్ కలర్లో తీసుకొచ్చేసాము. సో ఫుల్ ఫ్లేర్ ఉంటుంది, టూ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫీల్ వైజ్. సో మీరు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ దీంట్లోనే వచ్చేసి ఒక different kind of blue tone అండి. ఇది చాలా క్లాసిక్గా ఉంది. ప్రింట్స్ వైజ్, డిజైన్ వైజ్ చూసుకున్నా కూడా elbow I mean three by fourth sleeves వచ్చాయి. ఇన్కేస్ మీకు స్లీవ్స్ ఆల్ట్రేషన్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి లైట్ పింక్ కలర్ తీసుకొచ్చేసాము. సో మనకి లెంత్ వచ్చేసి forty four to forty five ఉంటుంది and third around M size to double X L ఉంటుంది. ఎం సైజ్ వాళ్ళు ఎస్కి కూడా ఆల్టర్ అనేది చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ కలంకారీలో సో మనకి బేజ్ కలర్ వచ్చేస్తుంది. ప్రింట్ చూసుకుంటే కంప్లీట్గా మనకి కలంకారీ స్టైల్లో ఇచ్చేసాము. వన్ టైర్ కాన్సెప్ట్లో తీసుకున్నాం. అండ్ నెక్ చూసుకున్నా కూడా త్రీ కార్నర్లో వచ్చేసింది నెక్ వచ్చేసి. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా ఎల్బో స్లీవ్, షోల్డర్ పఫ్ ఇచ్చేసి కింద వచ్చేసి ఇలా చిన్న వన్ ఇంచ్ ఫ్రిల్ అనేది ప్రొవైడ్ చేసాం. చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ కాన్సెప్ట్లో ప్రొవైడ్ చేస్తాం. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ దీంట్లోనే violet and bay I mean peach కలర్తో ఇచ్చేసాము. ప్రింట్ వచ్చేసి బేస్ వచ్చేసి మనకి బేజ్ కలర్లోనే ఉంటుంది. Price triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి గ్రే అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాం ఇది. సో ఇది కూడా వచ్చేసి ప్రైస్ మనకి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. M to double X L sizes. And next వచ్చేసి మనకి ఎలిఫెంట్స్లో. సో ఇదైతే చాలా క్యూట్గా ఉంది, అసలు మిస్ చేసుకోకండి. సో రీస్టాక్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది ఇవి. సో ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ దీంట్లోనే నెక్స్ట్ కలర్ బ్లాక్ కలర్, చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ వన్ టైర్ కాన్సెప్ట్లోనే ఇచ్చేస్తున్నాం కంప్లీట్గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ స్కై బ్లూ కలర్లో తీసేసుకున్నాము. మంచి గ్రే కలర్తో వచ్చేసాయి. కాటన్స్ కాబట్టి మనం అంత పెద్దగా మెయింటెనెన్స్ అనేది ఉండదు కాబట్టి ఈజీగా తీసేసి పర్చేస్ చేసేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ కలర్ వచ్చేసి బేజ్ కలర్, మనకి ప్రింట్ వచ్చేసి మల్టీ కలర్లో వచ్చేసింది, వాయిలెట్, గ్రీన్ అండ్ మంచి పర్పుల్తో. సో చూసుకుంటే డ్రెస్ కలర్ వచ్చేసి బేజ్లో తీసుకున్నాం. వీ నెక్ వచ్చేసింది, మనకి బెల్ స్లీవ్స్ ఇచ్చేసాము. వన్ టైర్ కాన్సెప్ట్లో ఫ్రాక్ అనేది ఉంటుంది. దీంట్లో ఆల్మోస్ట్ ఇది third colour, two more colours కూడా మీకు చూపించాను కదా. సో ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్డ్ సెట్స్ అండి. Two pieces I mean top and bottom తీసుకొచ్చేసాము. మంచి మస్టర్డ్ ఎల్లో షేడ్లో ఉంది ఎగ్జాక్ట్గా చెప్పాలంటే. సో చూసుకుంటే మనకి మిర్రర్తో ఇలా వీ నెక్కి కంప్లీట్గా లేస్ ప్యాటర్న్లో మనం డిజైన్ అనేది ప్రొవైడ్ చేసాము. కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ ఇచ్చేసాము అక్కడక్కడ ఫ్లోరల్ది. అండ్ స్లీవ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ తీసేసుకున్నాం. స్ట్రైట్ కట్ ప్యాంట్ ప్లెయిన్లో తీసేసుకున్నాము. ప్రైస్ వచ్చేసి eight double nine, shipping charges వచ్చేసి additional. M to double X L sizes అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఎలైన్ ప్యాటర్న్లో కాలర్ వచ్చేసింది. సో కాలర్ ప్యాటర్న్ తీసుకొని ఇక్కడ చూసుకుంటే మనకి కంప్లీట్గా మనకి ఫ్యాబ్రిక్తోనే ప్యాచ్ లాగా డిజైన్ చేసాము. అండ్ ఇది కంప్లీట్ ఎలైన్ ప్యాటర్న్లో వచ్చేసింది. టూ సైడ్స్ పాకెట్స్ కూడా ఇచ్చేసి మంచి థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఎలిఫెంట్స్తో ప్రొవైడ్ చేసాము. స్లీవ్స్ వచ్చేసి three by fourth sleeves provide చేసాము. And straight cut pant provide చేసాము. అండ్ కొద్దిగా మనకి ఇది ఫ్లేరీగా ఉంటుంది ప్యాంట్ వచ్చేసి పలాజో కాన్ కాన్సెప్ట్లో. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. M to double X L అవైలబుల్గా ఉంది. దీంట్లోనే next colour dark wine colour. So ఇది కూడా సేమ్ కాన్సెప్ట్లోనే ఉంది. మంచిగా పాకెట్స్తో చాలా బాగుంది పీస్ అనేది. అండ్ ప్యూర్ కాటన్లో తీసుకొచ్చాం. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. ఈవెన్ ఎంబ్రాయిడరీ కూడా మనకి అసలు డిస్టర్బ్ అవ్వదు మెషిన్ వాష్ చేసినా కూడా. Price triple nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి లైట్ బ్లూ కలర్లో తీసేసుకున్నాము. కంప్లీట్ కొద్దిగా సీ గ్రీన్ షేడ్లో ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మంచి బడ్జెట్లో మనకి simple and classy party wear తీసుకొచ్చేసాము. చూసుకుంటే మనకి ఇక్కడ ఫ్రంట్లో రౌండ్ నెక్ ఇచ్చేసి ఇలా ప్యాచ్ ఇచ్చేసి కంప్లీట్గా ఫ్లవర్కి కర్దానా అవుటర్ లైన్స్ ప్రొవైడ్ చేసాము. ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుంది. ఈవెన్ లైనింగ్స్ కూడా ఇచ్చాము. అండ్ దుపట్టా చూసుకుంటే ఆర్గాన్జా ఫ్యాబ్రిక్తో ప్రొవైడ్ చేసాము dupatta. And straight cut pant ఇచ్చేసాము with self colour lavender. Price వచ్చేసి త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి additional. M to double X L size అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి పార్టీ వేర్లో సో హెవీ వర్క్తో ఉన్న తీసేసుకున్నాం. మంచి పిస్తా గ్రీన్ కలర్, నెక్ చుట్టూ మనకి థ్రెడ్ వర్క్ అండ్ కుందన్స్తో వర్క్ వచ్చేసింది. ఈవెన్ ఇక్కడ కింద కూడా చూసుకుంటే కంప్లీట్గా హెవీ వర్క్ అనేది ప్రొవైడ్ చేసాం. ఎల్ షేప్లో చిన్న చిన్న బంచెస్లా ప్రొవైడ్ చేసేసి దుపట్టా చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. gold అండ్ మనకి olive green I mean pista green బార్డర్తో హైలైట్ చేసేసాము. చాలా క్లాసీగా ఉంది. అండ్ ప్యాంట్ చూసుకుంటే మనం స్ట్రైట్ కట్ ప్యాంట్ ప్రొవైడ్ చేసాం. Price thousand ninety nine, shipping charges వచ్చేసి additional. M to double X L sizes అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లోనే నెక్స్ట్ ఆనియన్ పింక్ కలర్లో తీసేసుకున్నాము. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది వేసుకుంటే. Even rough and tough use చేసుకోవచ్చు, మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే. Price thousand ninety nine, shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ నెక్స్ట్ ప్రజెంట్ ఎంతో trending అవుతున్న వాయిలెట్ కలర్లో తీసుకొచ్చేసాము. సో ఈ కలర్ కూడా చాలా బ్రైట్గా ఉంది, చూడడానికి కూడా చాలా క్లాసీగా కనబడుతుంది. కంప్లీట్ త్రీ పీస్లో వచ్చే త్రీ పీస్ సెట్లో వచ్చేసింది. ప్రైస్ వచ్చేసి thousand ninety nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మనకి సేమ్ సిమిలర్ ప్యాటర్న్లో బట్ కొద్దిగా నెక్ దగ్గర వచ్చేసి మనకి వర్క్ అనేది ఎక్కువ హైలైట్ చేసేసాము. కంప్లీట్గా కర్దానా అండ్ అవుటర్ లైన్ వచ్చేసి మనకి మంచి లేస్ డీటెయిలింగ్తో ప్రొవైడ్ చేసాం. కలంకారీ దుపట్టా ఇచ్చేసాము. టమాటో రెడ్లో తీసుకున్నాం with straight cut pant. Price వచ్చేసి eleven double nine, shipping charges వచ్చేసి అడిషనల్. సింగిల్ కలర్ ఆప్షన్ అనేది అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ మంచి కోటాలో తీసుకొచ్చేసామండి. ప్రజెంట్ అయితే చాలా మంచి డిమా డిమాండింగ్తో రన్ అవుతుంది. మనకి కోటాలో frocks వచ్చాయి, త్రీ పీస్ sets కూడా వచ్చాయి. సో చూసుకుంటే కంప్లీట్గా నెక్ దగ్గర మంచి థ్రెడ్ ఎంబ్రాయిడరీతో హైలైట్ చేసాము. చిన్న చిన్న బూటీస్ ప్రొవైడ్ చేసాం. అండ్ దుపట్టా అయితే మంచిగా హైలైట్ అయ్యేలా తీసుకున్నాం. అవుటర్ లైన్ అంతా మనకి ఎంబ్రాయిడరీ వచ్చేసి మిడిల్లో అంతా జిగ్జాగ్ ప్యాటర్న్లో థ్రెడ్ ఎంబ్రాయిడరీ అనేది ఇచ్చేసాం. మంచి cotton straight cut pant provide చేసాం. ప్రైస్ వచ్చేసి thirteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. అండ్ దీంట్లోనే next colour sea green colour. So ఇది కూడా మనకి సేమ్ డిజైన్లోనే వచ్చేస్తుంది. జస్ట్ మనకి కలర్ ఒకటే చేంజ్ అయింది. ఇది ఆల్మోస్ట్ దీంట్లో మనకి ఫైవ్ టు సిక్స్ కలర్స్ వస్తే టూ అనేది రీస్టాక్ చేసాము. ప్రైస్ వచ్చేసి thirteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మంచి పార్టీ వేర్లో సింపుల్ అండ్ ఎలిగెంట్ అవుట్ఫిట్ తీసుకొచ్చాము. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, pure Roman silk fabric. And చూసుకుంటే మనకి చుట్టూ మనకి hand embroidery and knot work వచ్చేసింది. అండ్ కర్దానా అవుటర్ లైన్ డీటెయిలింగ్ అనేది ప్రొవైడ్ చేసాం. మంచి క్రీమ్ కలర్ అండి, ప్యూర్ వైట్ కాదు, హాఫ్ వైట్ కాదు, క్రీమ్ కలర్లో తీసుకున్నాము. అండ్ దుప్పటా చూసుకుంటే ఎంత బాగుందో చూడండి. Border wise mirrors and Kutch work kind of స్టైల్లో ఇచ్చేసాం. ప్రింట్ కూడా చాలా క్లాసిక్గా కనబడుతుంది, digital print. Straight cut pant provide చేసాం, విత్ ఎలాస్టిక్ ఇచ్చేసాము వేస్ట్ దగ్గర. ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. దీంట్లోనే నెక్స్ట్ కలర్ గ్రే కలర్లో తీసుకొచ్చాము. సో చాలా అంటే చాలా క్లాసీగా కనబడుతుంది. త్రీ పీస్ సెట్లో ఇచ్చేసాము. కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఇది ప్యాంట్ ప్రొవైడ్ చేస్తున్నాం. ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మనకి చందేరీలో. సో చూసుకుంటే మనకి ఇలా కాలర్ నెక్ ప్యాటర్న్లో తీసేసుకున్నాము. కంప్లీట్ థ్రెడ్ అండ్ సీక్వెన్స్తో హైలైట్ చేసాము. మంచి partywear లుక్ అండి. స్లీవ్స్కి చాలా హెవీగా ఇచ్చాము ఎం సీక్వెన్స్ అండ్ ఎంబ్రాయిడరీ. ఇక్కడ I mean left side design provide చేసాం. టూ స్లీవ్స్కి అంత హైలైట్ వచ్చేసింది. అండ్ కింద కూడా చూసుకుంటే మనకి బంచ్ స్టైల్లో ఇచ్చేసాం. దుపట్టా ఆర్గన్జా దుపట్టా ప్రొవైడ్ చేసాం. సేమ్ మనకి డ్రెస్ మీద ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో అలానే దుపట్టా అంతా హైలైట్ చేసాము. స్ట్రైట్ కట్ ప్యాంట్ ప్రొవైడ్ చేసాము. ప్రైస్ వచ్చేసి thirteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. దీంట్లోనే వన్ మోర్ కలర్, మంచి వాయిలెట్ కలర్ డార్క్ షేడ్లో తీసుకున్నాము. సో ప్రైస్ వచ్చేసి thirteen double nine, shipping charges వచ్చేసి additional. M to double X L sizes అవైలబుల్గా ఉన్నాయి. అసలు మిస్ చేసుకోకండి, వెంటనే గ్రాబ్ చేసుకోండి. సో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ప్రొవైడ్ చేస్తున్నాం. ఫ్యాబ్రిక్ అయితే టూ సాఫ్ట్ ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ అనేది ఇచ్చేస్తున్నాం. అండ్ ఇది చూసుకుంటే మనకి పార్టీ వేర్లో తీసుకొచ్చాం. కంప్లీట్గా థ్రెడ్ ఎంబ్రాయిడరీ అండ్ మనకి కంప్లీట్ కర్దానాస్తో ఇచ్చేసాము. మధ్యలో ఒక బర్డ్ కూడా చాలా మంచిగా హైలైట్ చేసాం విత్ కర్దానా కట్ బీట్స్తో. దుపట్టా చూసుకుంటే మనకి ఇలా మనకి patola kind of style dupatta ఇచ్చేసాము and straight cut pant provide చేసాము. ప్రైస్ వచ్చేసి thirteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. దీంట్లోనే నెక్స్ట్ కలర్ ఆనియన్ పింక్ తీసేసుకున్నాం. ఆనియన్ పింక్కి మంచి డార్క్ పింక్ కలర్ దుపట్టా అనేది ప్యారప్ చేసాము. Three piece set M to double X L sizes thirteen double nine shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ మంచి ఎంబ్రాయిడరీలో తీసుకొచ్చేసాము. అండ్ చూసుకుంటే ఎంత క్లాసీగా ఉందో చూడండి. మంచి నెక్ దగ్గర ఇలా స్ట్రైట్ ప్యాచ్ వర్క్ ప్రొవైడ్ చేసాం థ్రెడ్ ఎంబ్రాయిడరీలో. అండ్ కంప్లీట్గా మనకి డ్రెస్ వన్ సైడ్ అంతా ఇలా బంచెస్ కాన్సెప్ట్లో వర్క్ అనేది థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చేసాము. దుప్పటా ఎంత బాగుందో చూడండి. దుప్పటా ఆర్గన్జా దుప్పటా కూడా మనకి మొత్తం ఎంబ్రాయిడరీ అనేది ఇచ్చేసాము. సో దుప్పట చాలా బాగుంది. And even straight cut pant provide చేసాము సెల్ఫ్లో. ప్రైస్ వచ్చేసి thirteen double nine shipping charges వచ్చేసి అడిషనల్. మంచి మెహందీ గ్రీన్లో తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. చూసుకుంటే చాలా క్లాసీగా కనబడుతుంది. Price thirteen double nine shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలైన్ ప్యాటర్న్లో తీసుకున్నాము. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో తీసుకొచ్చాం. నెక్ చూసుకుంటే మనకి ఇలా బకెట్ నెక్ స్టైల్లో వచ్చేసింది, డీప్ అస్సలు ఉండదు. అండ్ చూసుకుంటే మనకి ఇక్కడ మనకి ఇలా కట్ వర్క్ స్టైల్లో ఇచ్చేసాము. అండ్ చిన్న చిన్న పర్ల్స్ హైలైట్ చేసాము. అస్సలు అస్సలు బల్జీగా ఉండదు, మనకి ఎలైన్ ప్యాటర్న్లో తీసుకున్నాం కాబట్టి. అండ్ ఫ్రంట్ చూసుకుంటే కంప్లీట్గా ఇక్కడ కింద బ్రష్ ప్రింట్ వచ్చేసి ఆ బ్రష్ ప్రింట్కి అవుటర్ లైన్ అంతా మనం దద్దోజీతో ఇచ్చేసాము. అండ్ దుపట్టా కూడా మంచి షిఫాన్ దుపట్టాకి బ్రష్ ప్రింట్ ప్రొవైడ్ చేసాము. స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చేసాము. సైజెస్ వచ్చేసి ఎం టు డబల్ ఎక్స్ఎల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి thirteen double nine shipping charges వచ్చేసి అడిషనల్. సింగిల్ కలర్ ఆప్షన్ అసలు మిస్ చేసుకోకండి. మంచి ప్యూర్ చందారి ఫ్యాబ్రిక్లో తీసుకొచ్చేసాము. ఇది fabrics నేమ్స్ కూడా మెన్షన్ చేస్తున్నాము, సో క్లియర్గా video అనేది వినండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్ ఫాలింగ్ రేయాన్లో తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మంచి ఇక్కట్ అండ్ ఇట్లా థ్రెడ్ ఎంబ్రాయిడరీతో హైలైట్ చేసి ఒరిజినల్ మిరర్స్తో హైలైట్ చేసాము. అండ్ దుప్పటా కూడా చాలా క్లాసీగా ఉంది. రేయాన్ ఫ్యాబ్రిక్ కాబట్టి కంప్లీట్ సాఫ్ట్ ఉంటుంది, ఫుల్ ఫాలింగ్ మెటీరియల్లో ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ కాన్సెప్ట్లో తీసుకున్నాము. ప్రైస్ వచ్చేసి thirteen double nine shipping charges వచ్చేసి additional. M to double X L sizes అవైలబుల్గా ఉన్నాయి. And next pure cotton. So cotton అనేది మనకి వింటర్ అని కాదు, సమ్మర్ అని కాదు, ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా మనం ప్రజెంట్ ఎంతో trending అవుతున్న బకెట్ నెక్ ప్యాటర్న్లోనే ఇచ్చేసాము. అండ్ డిఫరెంట్ ప్యాటర్న్లో తీసుకున్నాం. థ్రెడ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇక్కడ ఇలా పర్ల్స్ అనేది హ్యాంగ్ అయ్యేలా ఇచ్చేసాము. ఎలాంటి ప్యాటర్న్ కలీస్ ప్యాటర్న్కి మనం ఇక్కడ ఫ్రిల్స్ అనేది పెట్టాము క్లియర్గా చూసుకుంటే వేస్ దగ్గర. అండ్ దుపట్టా వచ్చేసి కూడా మనకి బాందిని ప్రింట్తో ఉన్న దుపట్టా ఇచ్చేసాము, cotton dupatta. And straight cut pant, same టాప్కి A fabric use చేసామో అదే ఫ్యాబ్రిక్తో ప్యాంట్ ప్రొవైడ్ చేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి thirteen double nine shipping charges వచ్చేసి అడిషనల్. సింగిల్ కలర్ ఆప్షన్ అనేది ఉంది. అండ్ నెక్స్ట్ లాస్ట్ టైం మనం రెడ్ కలర్లో రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్ అనేది తీసుకొచ్చాము. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మనం ఇప్పుడు రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో బాతిక్ డిజైన్తో ఉన్న తీసుకొచ్చాము. చూసుకుంటే మనకి మంచి మిర్రర్తో హైలైట్ చేసాము బ్లాక్ కలర్తో. కంప్లీట్గా కలీస్ ప్యాటర్న్ వచ్చింది. అండ్ స్లీవ్స్ చూసుకున్నా కూడా మనం త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చేసి సేమ్ ఏదైతే బాతిక్ మనం ఫ్యాబ్రిక్ యూస్ చేసామో సేమ్ అదే ఇచ్చాం. అండ్ దుప్పటా అయితే చాలా అంటే చాలా బాగుంది. దుప్పటా చూసుకుంటే చాలా పెద్దగా ఇచ్చాము. అండ్ మనకి ఇక్కడ కార్నర్స్లో మంచి జరీ డీటెయిలింగ్తో ప్రొవైడ్ చేసాం. Red and black combination and straight cut pant provide చేసాము. సో ప్రైస్ వచ్చేసి fourteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. సో చాలా క్లాసీగా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ దుపట్టా మీరు వేరే వాటికి కూడా పేరప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ చందేరీస్లోని ఇదొక ప్యాటర్న్ అండి. సో ఇది కూడా చాలా బాగుంది. ఫుల్ ఫ్లేర్ ప్రొవైడ్ చేసాము. యోక్ అంతా మనం ఇలా ఎంబ్రాయిడరీ ఇచ్చేసాము. సో అండ్ చూసుకుంటే మనం ఇలా బోట్ నెక్ స్టైల్లో ఇచ్చేసి we cut అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ ఫుల్ ఫ్లేర్ ఉంటుంది. అండ్ ఫ్రంట్ పార్ట్ అంతా ఎంబ్రాయిడరీ ఇచ్చేసి అండ్ దుప్పటా కూడా ఈవెన్ పెద్దగా ఇచ్చేసి ఎంబ్రాయిడరీ అవుటర్ లైన్స్ అండ్ చిన్న చిన్న బూటీస్ ఇచ్చేసాం. స్ట్రైట్ కట్ ప్యాంట్ ప్రొవైడ్ చేసాము. ప్రైస్ వచ్చేసి thirteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. దీంట్లోనే టూ మోర్ కలర్స్ అవైలబుల్గా ఉంది. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ తీసుకొచ్చేసాము. చాలా అంటే చాలా క్లాసీగా కనబడుతుంది అండ్ ఫుల్ ఫ్లేర్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా టూ సాఫ్ట్ ఉంటుంది. చందేరి అంటే మాక్సిమం మీకు అర్థమై ఉంటుంది ఎట్లా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేసి, చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ విత్ లైనింగ్స్తో ఇచ్చేస్తున్నాము. Price thirteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. దీంట్లోనే మనం కొద్దిగా లావెండర్ టోన్లో తీసుకున్నాము. కొద్దిగా బ్రైట్గా ఉంటుంది కలర్ కూడా. డిజైన్ అపియరెన్స్ అయితే చాలా బాగుంది ఈ కలర్ మీద. ప్రైస్ వచ్చేసి thirteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ వచ్చేసి మనకి natural crepe fabric. So last time same piece అనేది మనం పెట్టాము. కంప్లీట్గా విత్ ఇన్ వన్ అవర్లో స్టాక్ అండ్ స్టాక్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు రీస్టాక్ చేసాము. మంచి డబల్ షేడెడ్ కాన్సెప్ట్లో తీసుకున్నాము. సో కంప్లీట్ కర్దానాతో కట్ I mean embroidery డిజైన్తో హైలైట్ చేసాము నెక్. అండ్ మనకి ఇక్కడ కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ అవుటర్ లైన్ కూడా. దుపటా కూడా మంచి ఫ్యాబ్రిక్ అనేది ప్రొవైడ్ చేసాం. సేమ్ ఫ్యాబ్రిక్తో డిజిటల్ ప్రింట్ ఇచ్చేసాం. స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి thirteen double nine sorry fourteen fifty, shipping charges వచ్చేసి అడిషనల్ అండి. ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది ఈ కంప్లీట్ సెట్కి. అండ్ నెక్స్ట్ ప్రజెంట్ ఎంతో Trending అవుతున్న మల్ కాటన్. మల్ కాటన్లో వన్ మోర్ ప్యాటర్న్తో తీసుకొచ్చేసాను. కంప్లీట్ ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చేసింది. సో వేస్ట్ దగ్గర కంప్లీట్గా చిన్న చిన్న కుచ్చులు ఇచ్చేసాము. అండ్ కింద కూడా చూసుకుంటే మనకి ఇలా బార్డర్ కాన్సెప్ట్లో ఇచ్చేసాం. Straight cut pant and dupatta కూడా మనకి మల్ కాటన్లోనే వచ్చేసింది. చిన్న చిన్న బూటీస్ హైలైట్ చేసాము. ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. దీంట్లోనే నెక్స్ట్ కలర్ ఆనియన్ పింక్ కలర్లో తీసుకొచ్చాం. సో రెండు సేమ్ ప్యాటర్న్లో తీసుకొచ్చేసాం. ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ మల్ కాటన్లోనే త్రీ టైర్ కాన్సెప్ట్లో తీసుకొచ్చేసాము. Light sky blue colour. So మనకి యోక్ పట్లో హెవీ ఎంబ్రాయిడరీ వచ్చింది. అండ్ ఇక్కడ ఫ్లేర్లో చూసుకున్నా కూడా కంప్లీట్ ఎంబ్రాయిడరీ డిజైన్తో హైలైట్ చేసాము. సో దీనికైతే దుపట్టా లేదు, స్ట్రైట్ కట్ ప్యాంట్ ప్రొవైడ్ చేస్తున్నాము. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఆనియన్ పింక్లో. సో దీనికి కూడా మనం స్ట్రైట్ కట్ ప్యాంట్ ప్రొవైడ్ చేస్తున్నాం. ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ, షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి అడిషనల్. అండ్ మల్ కాటన్స్లోనే మంచి ఎంబ్రాయిడరీ కమ్ మనకి చూసుకుంటే చిన్న చిన్న బీడ్స్తో ఇచ్చేస్తున్నాము.
అబ్జర్వ్ చేస్తే డిజైన్ వీ నెక్ ప్రొవైడ్ చేసాము. అండ్ స్లీవ్స్కి కూడా మనకి ఇక్కడ హ్యాండ్కి డిజైన్ అనేది ఇచ్చేసాం. సేమ్ మనకి ఫ్రంట్ ఎలా ఉందో అలా దుపట్టా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది. స్ట్రైట్ కట్ ప్యాంట్ ప్రొవైడ్ చేసాము. ప్రైస్ వచ్చేసి fifteen double nine, shipping charges వచ్చేసి additional. M to double X L size ఉన్నాయి. అండ్ దీంట్లోనే నెక్స్ట్ వచ్చేసి మనకి మెహందీ గ్రీన్, పెసర రంగు కలర్ అంటారు కదా, ఎగ్జాక్ట్గా ఆ షేడ్లో ఉంటుంది. డిజైన్ అయితే చాలా బాగుంది. ఈవెన్ అవుట్ హైలైట్స్ కూడా మంచి కర్దానా అండ్ పోత్తో హైలైట్ చేసేసాం. ఈవెన్ స్లీవ్స్కి కూడా మనకి సేమ్ డిజైన్ వచ్చేస్తుంది. దుపట్టా ప్రొవైడ్ చేస్తున్నాం. త్రీ పీస్ సెట్తో ఇచ్చేస్తున్నాం. ప్రైస్ వచ్చేసి fifteen double nine, shipping additional. Next వచ్చేసి మల్ కాటన్స్లోనే సో పీచ్ కలర్. ఇది వచ్చేసి త్రీ టైర్ కాన్సెప్ట్లో తీసేసుకున్నాము. కింద హెవీ ఎంబ్రాయిడరీ వచ్చేసింది. యోక్లో కూడా హెవీ ఎంబ్రాయిడరీ ఇచ్చేసాం. దుపట్టా అండ్ ప్యాంట్ ఇచ్చేస్తున్నాము. ప్రైస్ వచ్చేసి fifteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. సో నెక్స్ట్ వచ్చేసి త్రీ పీస్ సెట్ కాన్సెప్ట్లో తీసుకున్నాము. ప్యూర్ మల్చందేరిలో తీసుకున్నామండి ఇది. సో ఫ్యాబ్రిక్ ఇది చాలా సాఫ్ట్ ఉంటుంది. కంప్లీట్గా మనకి యాంకర్ థ్రెడ్ నాట్స్ అనేది ప్రొవైడ్ చేసాం. చాలా హెవీగా ఇచ్చేసాము. స్ట్రైట్ కట్ ప్యాంట్ ఇచ్చేసాము. ప్రైస్ వచ్చేసి sixteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. వేసుకుంటే చాలా క్లాసిక్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా అంతే బాగుంటుంది. ప్యూర్ మల్చేందిరి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కూడా లైట్ గ్రీన్లో తీసేసుకున్నాము సేమ్ ప్యాటర్న్లోనే. ప్రైస్ వచ్చేసి sixteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. సో మంచి పార్టీ వేర్లో తీసుకొచ్చేసాము. సో ఇది వచ్చేసి మనకి ఫాలింగ్లో ఉంటుంది. కంప్లీట్గా చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి కంప్లీట్ ఎలైన్ ప్యాటర్న్లో ఇచ్చేసాము. అండ్ ఫ్రంట్ ఇక్కడ చూసుకుంటే మంచి కర్దానా అండ్ బీట్స్తో హైలైట్ చేసాము. ఇక్కడ చిన్న ఫ్రిల్స్ ఇచ్చేసాము. సో మనకి ఇక్కడ దుపట్టా చూసుకుంటే మంచి falling material pure chinon with digital print తీసేసుకున్నాము. స్ట్రైట్ కట్ ప్యాంట్ కూడా మనం టాప్ ఏ మెటీరియల్ యూస్ చేసాము అదే ఫ్యాబ్రిక్లో ఇచ్చేస్తున్నాం. ప్రైస్ వచ్చేసి sixteen double nine, shipping charges వచ్చేసి అడిషనల్. సేమ్ ప్యాటర్న్లోనే వాయిలెట్ కలర్ తీసేసుకున్నాము. సో చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. Price sixteen double nine, M to double X L sizes అవైలబుల్గా ఉన్నాయి. మందికి ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ గురించి చాలా డౌట్స్ వచ్చి ఉంటాయి కదా. మంచి లావెండర్ అండ్ లైట్ పింక్ షేడ్లో తీసేసుకున్నాము. సో నేను వేసుకున్న డ్రెస్ అండ్ ఇప్పుడు మీకు చూపిన చూపిస్తున్న డ్రెస్ ఒకటే. కంప్లీట్గా యాంకర్ థ్రెడ్తో ఎంబ్రాయిడరీ ఇచ్చేసాము, చిన్న చిన్న స్వాన్స్ అండ్ ఫ్లవర్స్ స్టైల్లో. అండ్ నెక్ చూసుకుంటే షోల్డర్ దగ్గర స్కాలప్ ఇచ్చేసి three star I mean star neck కాన్సెప్ట్లో ఇచ్చేసాము. ఈవెన్ స్లీవ్స్ కూడా చూసుకుంటే త్రీ బై ఫోర్ స్లీవ్స్ ఇచ్చేసి మనకి అవుటర్ అంతా మనం ఇలా స్కాలప్ ఇచ్చేసాము స్లీవ్స్కి. And half and half double shaded concept తీసేసుకున్నాం. Complete three I mean three tier కాన్సెప్ట్లో ఇచ్చేసాము. ఈవెన్ మీకు ఇన్నర్ లైనింగ్ కూడా పైన ఎలా షేడ్ ఉందో అలా డబల్ షేడెడ్లోనే తీసేసుకున్నాము.
And full flare provide చేసాము. అండ్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ప్యూర్ అంటే ప్యూర్ మల్ కాటన్ అండి. ప్రైస్ వచ్చేసి two thousand four hundred, shipping charges వచ్చేసి additional. M to double X L sizes అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఒకసారి క్లియర్గా నేను వేసుకున్న చూపిస్తాను. సో చూసారు కదా ఎంత ఫ్లేరీగా ఉందో. ఈవెన్ ఇన్నర్ లైనింగ్ కూడా సేమ్ డబల్ షేడ్లో ప్రొవైడ్ చేసాము. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చాలా అంటే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో మనకి మెషిన్ వాష్ చేసుకోవడం కాదు, జస్ట్ హ్యాండ్ వాష్ చేసుకుంటే చాలా చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. ఫ్రాక్ వేసుకున్నా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. సో చాలా పెద్ద ఫ్లేర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి మనకి ఇలా డబల్ షేడెడ్తోనే ఇచ్చేస్తున్నాం, త్రీ టైర్ కాన్సెప్ట్.